ఏపీ ఎన్నికలపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలు అంతుచిక్కడం లేదు. ఒక్కో సంస్థ ఒక్కో పార్టీ అధికారం దక్కవచ్చని అంచనా వేసింది. దీంతో అన్ని పార్టీ శ్రేణుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇక ఏపీలో కౌంటింగ్కు ఒక్క రోజు మాత్రమే మిగిలి ఉంది. జూన్ నాలుగున ఎన్నికల నేపథ్యంలో పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలకు టీడీపీ సీనియర్ నేత రఘురామకృష్ణరాజు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈ నెల నాలుగవ తారీఖు కౌంటింగ్ కేంద్రాల దగ్గర chief counting agents, counting agents తప్ప మన పార్టీ కార్యకర్తలు ఎవరూ కూడా ఆ సమీప ప్రాంతాలకి రావద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఎన్నికలు అన్న తర్వాత గెలుపు ఓటములు ఎవరో ఒకళ్ళే గెలిచేది. ఆ గెలిచిన పార్టీ వాళ్ళు సంయమనం వహించి వేరే వాళ్ళని కవ్వింపు చర్యలు ఇటువంటివి ఏమీ దయచేసి చేయవద్దు. ఎవరూ అక్కడికి రాకుండా మీ మీ ఇళ్లలోనే ఉండి టీవీ ద్వారా ఆ ఎన్నికల ఫలితాలను ఎప్పటికప్పుడు చూడమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా గెలిచిన పార్టీ మనం ఎవరం కూడా ఎటువంటి రోడ్ షోలు కానీ బాణసంచా కానీ చేయవద్దని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.